Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజు అయితే kakarakaya pulusu అయితే చేస్తున్నాను. అందుకోసమని కాకరకాయలన్నీ ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకున్నాను. చింతపండు కూడా ఇలా నానబెట్టుకున్నాను, తొందరగా అవుతుంది అనేసి. ఇప్పుడైతే గిన్నె పెట్టేసుకొని ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఆవాలు అయితే వేసుకుందాము. ఆవాలు అయితే వేసిన తర్వాత అవి చిటపటలాడుతున్నప్పుడు కొంచెం జీలకర్ర అయితే వేస్తు వేసుకుందాం. జీలకర్ర కొంచెం వేడైన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న kakarakaya ముక్కలు అయితే మొత్తం అయితే వేసుకుందాము. ఇవైతే కొంచెం ఫ్రై అవ్వాలి. ఎక్కువగా ఫ్రై అయితేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇందులో ఉన్న చేదు మన చేదు అనేది పోతుంది అనమాట. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాము. ఇవైతే కొంచెం దగ్గర పడ్డాయి, ఇంకా కొంచెం అయితే ఫ్రై కావాలి. ఇలా మాడిపోకుండా కలుపుతూనే ఉండాలి. ఇంకొక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాము. చూడండి, ఇలా మూత పెట్టడం ద్వారా కొంచెం అయితే తొందరగా అయితే మగ్గిపోతాయి. ఇప్పుడు ఇవైతే మగ్గిపోయాయి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. ఇలా ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకున్నాం అనుకోండి, కర్రీ అనేది చేదుగా ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. అందుకోసమని ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇలా మాడిపోతుంది అనేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇవి ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇంకో టూ మినిట్స్ అయితే మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఆనియన్స్ అనేవి కొంచెం దగ్గర పడిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు అయితే వేసాను. ఇవనేది కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి పసుపు అయితే యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కలబెట్టుకుని ఉండి ఇప్పుడైతే ఇందులోకి పసుపు అయితే యాడ్ చేసుకుందాం. పసుపు అయితే మొత్తం ముక్కలకు అనేది పట్టే విధంగా కలిపేసుకొని ఇప్పుడు కారం అయితే వేసుకుందాము. తగినంతగా కారము, ఉప్పు, ధనియా పౌడర్ ఇవైతే వేసుకొని ఈ kakarakaya ముక్కలకు పట్టే విధంగా అయితే కలుపుకుందాము. మొత్తం పట్ పట్టే విధంగా అయితే కలుపుకొని ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టామనుకోండి, కారం అయితే కొంచెం ఉడకాలి. ఈలోపు మనము చింతపండు అయితే గుజ్జు పిసుకు పిసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇప్పుడు ఆ చింతపండు పులుసు అయితే ఇందులో వేసేసుకుందాము. ఇందులో జీలకర్ర మెంతుల పొడి అయితే వేసాను. కూర చాలా టేస్టీగా రావాలంటే ఇందులో జీలకర్ర మెంతుల పొడి అయితే కంపల్సరీగా వేయాలి. ఇప్పుడైతే కొంచెం మనకు పులుసు అనేది మసలాలి. మసలి కొంచెం చిక్కబడదు అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేశారనుకోండి kakarakaya pulusu అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇది కొంచెం అయితే ఉడికింది అనుకోండి, ఇప్పుడు మన kakarakaya pulusu అనేది రెడీ అయిపోయినట్లే. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకొని kakarakaya pulusu అయితే దింపేసుకోవడమే. చూడండి, ఇలా చిక్కబడింది అనుకోండి, kakarakaya pulusu అయితే ready. Please subscribe my channel.